తెలంగాణ అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన బడ్జెట్పై KTR విమర్శల వర్షం గుప్పించారు. బడ్జెట్ సమావేశం అనంతరం అసెంబ్లీ ఆవరణలోని మీడియా పాయింట్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్తో 6 గ్యారంటీలు గోవిందా అని తేలిపోయిందన్నారు. కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో 4,17,000 కోట్ల అప్పు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర కాలంలోనే 1,60,000 అప్పు చేసిందని ముఖ్యమంత్రి ప్రకటించడం జరిగిందని, ఇంకా వీరు బిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను తయారు చేస్తారని అనడం సిగ్గుచేటన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ బడ్జెట్ పేదల కష్టాలు తీర్చేలా లేదని, సంక్షేమానికి అభివృద్ధి పాతర వేసేలా ఉందన్నారు. కాంగ్రెస్ అంటేనే కరెంటు ఉండదని, కాంగ్రెస్ కరోనా వైరస్ కంటే ప్రమాదమని బడ్జెట్తో అర్థమవుతుందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రం పప్పు బెల్లంలాగా 6,000 కోట్లను పంచి పెడుతుందంట. వీరి అబ్బసొత్తని కార్యకర్తలకు పంచి పెడుతుంటే చూస్తూ ఊరుకుంటామని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ట్రిలియన్ డాలర్ చేస్తారట వీళ్ళు. ట్రిలియన్ డాలర్, ట్రిలియన్ డాలర్ అంటే ఎన్ని సున్నాలు ఉన్నాయో కూడా వీళ్ళకి తెలియదు. కానీ ట్రిలియన్ డాలర్ ఎవరో చెప్పిండ్రు, వీళ్ళు చదివిండ్రు తప్ప వీళ్లకు ఉన్నదాన్నే కాపాడే పరిస్థితి లేదు. మీరు ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థ చేసుడు కాదు, ట్రిలియన్ డాలర్ల అప్పు చేసే దౌర్భాగ్యమైన పరిస్థితి కనబడతా ఉన్నది. కేసీఆర్ ప్రభుత్వం 10 ఏళ్లలో 4,17,000 కోట్ల రూపాయల అప్పు చేస్తే ఆ రోజు కారు కూతలు కూసింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఒక సంవత్సరంలోనే, ఒకటే ఒక్క సంవత్సరంలో 1,60,000 కోట్ల అప్పు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది వాస్తవం అని చెప్పి ముఖ్యమంత్రి గారే అసెంబ్లీలో ఒప్పుకున్నారు.